భారతదేశం యొక్క దివ్యాస్త్రం, పది నిమిషాలలో బీజింగ్ ను ధ్వంసం చేసే సామర్థ్యం. మోదీ గారు డిఫెన్స్ నిపుణులను అడిగారు, ఇరవై మూడు నిమిషాల ఇంతకన్నా వేగంగా మనము ఎయిర్ స్ట్రైక్ చేయగలేమా? Defence specialist answer, Agni five భారతదేశం యొక్క దివ్యాస్త్రం, పది నిమిషాల్లో బీజింగ్ ను ధ్వంసం చేసే సామర్థ్యం. భారతదేశం యొక్క రక్షణ వ్యవస్థలో Agni five inter continental ballistic missile ఒక మైలురాయి. ఈ మిస్సైల్ ఐదు వేల కిలోమీటర్లకు పైగా పరిధిని కలిగి ఉంది మరియు మాక్ ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు రేట్ల సౌండ్ స్పీడ్ వేగంతో ప్రయాణిస్తుంది. ఇది పది నిమిషాలలో చైనా రాజధాని బీజింగ్ ను ధ్వంసం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. అగ్ని ఫైవ్ యొక్క సాంకేతిక విజయం, దాని ప్రపంచ ప్రభావం మరియు భారత రక్షణ వ్యవస్థకు దాని సహకారాన్ని వివరిస్తాను. దాని సహకారాన్ని తెలుసుకుందాం. అగ్ని ఫైవ్ ఏంటి? అగ్ని ఫైవ్ అనేది భారతదేశ స్వదేశీయంగా అభివృద్ధి చేసిన ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిస్సైల్. ఇది multiple independent torpedoable reentry vehicle సాంకేతికతను కలిగి ఉంది. అంటే ఒక మిస్సైల్ పది వేర్వేరు లక్ష్యాలను ఒకేసారి ఛేదించగలదు. ప్రధాన లక్ష్యాలు: పరిధి ఐదు వేల నుంచి ఏడు వేల కిలోమీటర్లు, చైనా, యూరప్ దేశాల వరకు చేరుకోగలదు. వేగం మ్యాక్ ట్వంటీ ఫోర్, ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల కిలోమీటర్ గంటకి. టార్గెటింగ్ జీపీఎస్ లేకుండా స్వయం చాలకంగా లక్ష్యాన్ని గుర్తించగలదు. యుద్ధ శక్తి పదిహేను వేల కిలోమీటర్ల వరకు న్యూక్లియర్ వార్ హెడ్ మోయగలదు. అగ్ని ఫైవ్ ఎందుకు ప్రత్యేకమైనది? పది నిమిషాలలో బీజింగ్ ను ధ్వంసం చేయగలదు. లడక్ నుంచి బీజింగ్ దూరం ఎనిమిది వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. అగ్ని ఫైవ్ దీన్ని కేవలం పది నిమిషాలలోనే కవర్ చేయగలదు. రష్యా మాత్రమే ఇంత వేగంతో ఉన్న మిస్సైల్ ను కలిగి ఉంది. ఎంఐఆర్వి సాంకేతికత: ఒక మిస్సైల్ పది వేర్వేరు లక్ష్యాలను ఒకేసారి ఛేదించగలదు. ఇది ఎలాంటి డిఫెన్స్ సిస్టమ్ కు భేదించడం కష్టం. జీపీఎస్ లేకుండా టార్గెటింగ్. అగ్ని ఫైవ్ కు ఎలాంటి ట్రాకింగ్ లేదు కాబట్టి శత్రువులు దీన్ని అడ్డగించలేరు. చైనా ఎందుకు భయపడుతుంది? రెండు వేల ఇరవై మూడులో అగ్ని ఫైవ్ టెస్ట్ సమయంలో చైనా దీన్ని స్కైలాబ్ రహస్య ఆయుధం అని పిలిచింది. చైనా గ్లోబల్ టైమ్స్ లో వ్రాసిన వార్తల్లో భారత్ తన మిస్సైల్ పరిధిని దాచిపెడుతుందని ఆరోపించింది. అగ్ని ఫైవ్ ఎంఐఆర్వి సాంకేతికత China S four hundred air defence ను భేదించగలదు. ముగింపు. భారతదేశం యొక్క గర్వపు విజయం. అగ్ని ఫైవ్ కేవలం ఒక మిస్సైల్ కాదు, ఇది భారతదేశం యొక్క సైనిక సాంకేతికత మరియు రాజకీయ విజయానికి నిదర్శనం. ఇది చైనా, పాకిస్తాన్ వంటి శత్రువులను భయాన్ని కలిగిస్తుంది. భవిష్యత్తులో అగ్ని సిక్స్ పన్నెండు వేల కిలోమీటర్ల పరిధి అభివృద్ధి చేయబడుతుంది. ఇది అమెరికా, యూరప్ దేశాల వరకు చేరుకోగలదు. అగ్ని ఫైవ్ భారతదేశం యొక్క దివ్యాస్త్రం. ఇది మన శత్రువులకు భయపడేలా చేస్తుంది.